హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి ఎంత విశిష్టత ఉంటుందో అలాగే విష్ణుమూర్తి అనగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజకు కూడా అంతే విశిష్టత ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వరుని పూజిస్తే మన కోరిన కోరికలు కూడా నెరవేరుతాయండి. అసలు వెంకటేశ్వర స్వామిని ఈ వారంలో ఎలాగ పూజించాలి అనే విషయం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వెంకటేశ్వర స్వామిని 7 శనివారాలు పూజిస్తే ఫలితం ఏంటి అనే విషయం గురించి ఈ వీడియోలో చెప్తున్నానండి. శ్రావణ మాసంలో ఈ 7 వారాలు పూజ చేసుకుంటే కనుక అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. మనకి రుణబాధలు కూడా తీరుతాయి. శనీశ్వరుడు వల్ల మనం బాధపడుతూ ఉంటాము. అటువంటి దోషాలు కూడా మనకి ఈ 7 వారాలు పూజ చేసుకోవడం వల్ల శ్రావణ మాసంలో మంచి ఫలితం ఉంటుందండి. హిందూ దైవారాధనలో ఒక్కో వారానికి ఒక్కో దేవుడికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అలాగే శనివారం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. కోరిన వారికి కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఏడుకొండలవాడు. తిరుమలలో కొలువై ఉన్న ఈ తిరుమలేశుడు భక్తుల ఆపదల నుండి రక్షించే ఆపద్బాంధవుడు. హిందూ దేవతారాధనలో ఒక్కో వారం ఒక్కో దేవుడికి విశిష్టత ఉంది. అలాగే మన జీవితంలో శనిదేవుడి ప్రభావం వలన ఎన్నో కష్టాలను అనుభవిస్తుంటాము. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజలు చేయాలి. ఆ శ్రీనివాసుని కృప మనపై ఉంటే మనకు ఎలాంటి దోషాలు రావు. ఆ శ్రీనివాసుని కృపతో పాటు శనిదోషం కూడా పోవాలంటే 7 శనివారాల పూజ చేయాలి. ఒకవేళ మహిళలు చేస్తే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కడ ఆపారో అక్కడ నుంచి చేస్తే సరిపోతుంది. మరి ఆ పూజ ఎలా చేయాలో తెలుసుకుందాము. మొదటిగా శనివారం ఉదయాన్నే లేచి దేవుడి గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామిని అలంకరించి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా బియ్యం పిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క మరియు అరటిపండు వేసి కలిపి ఒక ముద్దలా చేసి దానితో ప్రమిదలా చేయాలి. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. శనివారం వెంకటేశ్వరుడికి ప్రీతికరమైన రోజు. అలనాడు వైష్ణవులు ఎంతో శ్రద్ధగా శ్రీహరిని నియమనిష్టలతో పూజించేవారని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల శనివారం నాడు వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసికోట ముందు ఆవు నెత్తితో గాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వరును దర్శించి నేతితో దీపం వెలిగించిన వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులన్నీ జరుగుతాయని పురాణ శాస్త్రాలు గ్రంథాలు చెబుతున్నాయి. ఓం శ్రీ వెంకటేశాయ నమః.
ఈ శ్రావణ మాసంలో 7 శనివారాల పూజ కోసం ఈరోజు ఉదయం మా దగ్గరలో ఉన్న సుదర్శన వెంకటేశ్వర స్వామి వార్ల గుడిలో ఈ రోజు నుంచి సంకల్పం చేసి 7 వారాలు శనివారాల పూజలు మొదలు చేశామండి. ముందుగా స్వామివారిని సంకల్పం చేసుకొని దీపం వెలిగించుకొని తర్వాత స్వామివారికి అభిషేకాలు చేసి అలంకరించిన తర్వాత శనీశ్వర పూజలు, నవగ్రహాల పూజలు అన్నీ చేశామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఈరోజు ఇలా పూజలు జరిపించాము. మీరు కూడా మీ ఇంట్లో అయినా సరే 7 వారాలు కూడా ఇలాగ పిండి దీపం వెలిగించుకొని పూజ చేసుకోవచ్చండి. మనం ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకున్నట్టయితే ఆయన ఆపద మొక్కులవాడు కాబట్టి మనకు ఆపదల నుంచి ఆయన రక్షిస్తాడండి. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో ఆయనకి ఎంత పూజిస్తే అంత ఫలితం ఉంటుంది. లక్ష్మీ విష్ణువు ఇద్దరికీ కూడా ఈ మాసం ప్రీతికరమైనది కాబట్టి ఈ వారంలో ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల మంచి శుభ ఫలితాలు మనం పొందుతామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఓం నమో వెంకటేశాయ.